Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చేసిన recipe one of my subscriber most requested video అండి, గుత్తొంకాయ కర్రీ. నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, కానీ ఫుల్ రెసిపీ పెట్టలేదు. ఇప్పుడు నేను ఫుల్ వీడియోలు చేసి పెడుతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో నా స్టైల్లో చూసేద్దాం రండి. ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని ప్లేట్లో కనిపిస్తున్న ఈ మసాలా దినుసులు కానీ, పల్లీలు కానీ, ధనియాలు కానీ ఇవన్నీ తీసుకొని మనం ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అంటే మాడిపోయినంత వరకు కాదండి, దోరగా వేయించాలి. ముందు పల్లీలు వేయించుకున్న తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకొని మనకి దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే నువ్వులు వేసాం కదండి, అవి చిటపట్లు ఆడినంత వరకు. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ గా జార్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న వెంటనే మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలైనా, పొట్టుతో ఉన్న వెల్లుల్లిపాయలైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నాలుగు వే ఉల్లిపాయలు, ఒక రెండు టమాటా ముక్కలు, అలాగే అరకట్ట కొత్తిమీర, ఇవన్నీ పెట్టి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. మనం ఎందుకంటే ఇవన్నీ యాడ్ చేస్తున్నాం మసాలా స్టఫింగ్ కోసం అండి. అలాగే ఎండు కొబ్బరి, అల్లం ఇవన్నీ యాడ్ చేసుకొని చాలా బ్లెండ్గా బ్లెండ్ చేయాలండి. చూసారా ఎంత కోర్స్గా ఉందో. ఫైన్ పేస్ట్ అయినా పర్లేదు, కోర్స్ అయినా పర్లేదు. నేనైతే పేస్ట్లా చేశాను. మీకు నచ్చిన విధంగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ స్టఫింగ్ని మనం వంకాయల్లో పెట్టుకోవాలి. సో నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి, అది కూడా గుత్తి వంకాయలు. మీరు నార్మల్ వంకాయలతో కూడా గుత్తి వంకాయ కర్రీ చేసుకోవచ్చు, కానీ గుత్తి వంకాయలతో చేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా తీసుకున్న వంకాయల్ని ఫోర్ సైడ్ కట్ చేసుకోవాలండి. ఫోర్ సైడ్స్ అని ఎందుకు అంటున్నానా, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి కదా. ఇన్ కేస్ మాత్రం మీరు టూ సైడ్స్ పెట్టుకుంటే మిగతా మిగతా టూ సైడ్స్ మనం తినేటప్పుడు అస్సలు మసాలా తగలదండి. ఇలా మనం తీసుకున్న వంకాయలను ఫోర్ వైపులో మనం కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని, వాటర్లో వేసుకున్న వెంటనే మనం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మేము మనం అలానే వదిలేస్తే చేదైపోతాయి. అప్పుడు మనం ముందుగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ స్టఫింగ్ ఈ వంకాయల్లోకి పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మొక్క విడిపోకుండా పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా స్టఫింగ్ చేయాలి. ఇన్ కేస్ మీరు ఎలా పడితే అలా తీసారనుకో, ఆ ఫోర్ పీసెస్ ఫోర్ పీసెస్ కింద అయిపోతాయండి. మనకు అప్పుడు జస్ట్ ఆ తొక్క ఒకటే మిగిలిద్ది, వంకాయలన్నీ కిందన పడిపోతాయి. మీరు ఎంత జాగ్రత్తగా స్టఫింగ్ చేస్తే అంత బాగుంటుంది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఒక four tablespoons oil add చేసుకొని జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ త్రీ యాడ్ చేసుకొని దోరగా వేయించాలండి. దోరగా వేయించిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ పెట్టుకొని ఉంచుకున్న వంకాయల్ని దీంట్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఒకేసారి మొత్తం పంపిసినా చాలా ఇదిగా ఉంటుంది. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని మనం మిగతా మసాలా ఉంటుంది కదండి, ఇలా యాడ్ చేసుకున్న ఒక్కొక్క దాని మీద మనం మసాలా అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అలా కలిపేసి మూత పెట్టి మగ్గించాలండి. ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మనకి ఈ స్టఫింగ్ అనేది పచ్చివాసన అంతా పోయిద్దండి. పోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. ఇలా సపరేట్ అయిన స్టేజ్లోనే మనం వాటర్ని మీకు నచ్చినంత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు వంట చేసుకోవడం మీకు తెలుసు కాబట్టిగా మీరు యాడ్ చేసుకోండి వాటర్ని. నేనైతే అరౌండ్ ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పట్టి మగ్గించాలి. ఎందుకంటే మనకి ఈ స్టేజ్లోని మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ సరిపోతే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోండి మీ రుచికి తగినంత. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకుంటే వంకాయలు చాలా బాగా మగ్గుతాయండి. ఎక్కువగా కలపొద్దు, ఎందుకంటే వంకాయ అనేది విడిపోద్ది బాగా మగ్గిన తర్వాత. చూసారా ఎంత బాగుందో కదా, ఇలా వచ్చిద్దండి ఈ కర్రీ. మనకు రైస్లోకైనా చపాతీలోకైనా ఏ క్లాస్గా ఉంటుంది. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్.